బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా వచ్చినాయా? ఏం రాలే. నిన్న మొన్నటి వరకు ఓ పెద్ద ఆహో ఓహో అన్నారు కదా, ఇగో ఇది ఇగో కోడిగుడ్డు చూపెట్టిల్లు కదా మీరు, తెలంగాణ ప్రాంతానికి చూపెట్టింది ఇగో ఇదిరా మీ బతుకులు. పార్లమెంట్ ఎంపీలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా మీరు తెలంగాణ ప్రాంతానికి ఇగో ఈ గుడ్డు జీరో. మీరు మీరు కోడిగుడ్లు దేనికి పనికిరారు. కనీసం ఇదాన్ని ఎత్తే ఇంత అంత ఆమ్లెట్ తినో లేకపోతే కూర వండుకోనన్న తినచ్చు, కానీ మీరైతే అంతకంటే అధ్వానం. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల ముందు ఈ గుడ్డును చూపెట్టి రకరకాలుగా ప్రచారం చేసుకున్నారు కదా. ఇగో ఇది కాంగ్రెస్ పార్టీకి బహుమతి ఇస్తానా, ఇగో ఇది భారతీయ జనతా పార్టీకి బహుమతి ఇస్తానా. ఈ రెండు కూడా మీకే బహుమతులు. ఈరోజు తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ ప్రాంత బిడ్డల్ని మోసం చేసినందుకు ఈ రెండు మీకు గిఫ్ట్, కోడిగుడ్డు. ఈరోజు తెలంగాణ ప్రాంతానికి ఇచ్చింది ఏంది? కోడిగుడ్లు ఇచ్చింది కాబట్టి ఈ రెండు మీకు బహుమతిగా పంపిస్తున్నా, తీసుకోరి. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలకు ఇది ఏంది వైఆర్టీవీ తరపున, తెలంగాణ ప్రాంత బిడ్డల తరపున ఇది మీకు ఒక గిఫ్ట్, గిఫ్ట్గా పంపిస్తున్నా, ఎంజాయ్ చేయరు. అది వేసుకొని ఇక మీరు మందుల తింటారా దేంట్లో తింటారు అనేది మీ ఇష్టం. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ సంబంధించి ఇది మీకు గిఫ్ట్గా పంపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మనం ఇక వాస్తవానికి ఈరోజు ఒకసారి చూడండి, బడ్జెట్లో తెలంగాణకు నిధులు two thousand twenty four twenty five ఏంటిది అంటే అక్షరాల గుండు సున్నా, కోడిగుడ్డు అన్నట్టు. అందుకే ఈ కోడిగుడ్డును చూపెడుతున్నా మీకు. తెలంగాణలో ఏంటిది, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి గుండు సున్నా తెలంగాణ రాష్ట్రానికి ఈ కోడిగుడ్డు. కోడిగుడ్డును ప్రధాని నరేంద్ర మోడీ, ఇక్కడ ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఇగో మీ అందరికీ ఇది, దాంతోపాటు హర్యానా గ గవర్నర్గా చేస్తున్న బండారు దత్తాత్రేయ, వీళ్ళందరూ భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. ఇగో ఇది తెలంగాణ ప్రాంతానికి కోడిగుడ్డు చేసిల్లు. నేను చెప్తున్నా కదా, ఈరోజు తెలంగాణ ప్రాంతంలో కనీసం కనీసం ఎక్కడ అంటే ఎంత అన్యాయం అండి ఇది. బడ్జెట్లో మనోళ్లకు లేకపోతే ఎట్లా అండి? ఇగో చూడు, తెలంగాణకు గుండు సున్నా. Budget two thousand twenty four twenty ఫైవ్లో తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం జరిగింది. ఈ ప్రాంత బిడ్డలను హేళన చేసిళ్ళు. ఈ ప్రాంత బిడ్డలకు సంబంధించి నేను మొదగాలే చెప్పిన, అరే నాయనా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం చేయమని చెప్పిన అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా కూడా ఏమని చెప్పిన అంటే పూర్తిగా తెలంగాణ ప్రాంత బిడ్డలారా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలను కొంతమందిని గెలిపించండి, గెలిపించకపోతే మనం ఖచ్చితంగా కూడా ఓడిపోతే ఘోరమైన పరిస్థితి ఉంటుంది అని చెప్పిన. ఎందుకు చెప్పిన అంటే మనం ఓడిపోతే గనక జై తెలంగాణ, తెలంగాణ వాదానికి తెలంగాణ దళం గలం బలం వినబడదు అని చెప్పిన. తెలంగాణ గలం జై తెలంగాణ అని వినబడ్డరా? ఈరోజు మా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగిందని ఎవరన్నా చెప్పిరా?
తెలంగాణ దళానికి సంబంధించి అక్కడ ఎవరన్నా మనోళ్ళు ఉన్నారా? తెలంగాణ బలం ఉన్నదా? ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించండి అని చేతులు కూడా జోడించి మొక్కిన. ఎందుకు మొక్కిన? జర్నలిజం ఇగో వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, వీళ్ళు ఇట్లా చేస్తున్నారు భయ అని చెప్పి వదిలేయచ్చు దానికి సంబంధించి. కానీ వాస్తవం ఏంది అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి కూడా చూడొచ్చు. కానీ ఏం జరుగుతున్నది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఈ విషయానికి సంబంధించి అంటే ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఎందుకు అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా మీరు అందరూ ఆలోచించాలి దయచేసి. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మనకు తీవ్రమైన అన్యాయం జరిగింది అనేది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు కనుక భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఉండి కూడా మనకేం ప్రయోజనం లేదు, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉండి ఏం ప్రయోజనం లేదు. నిజంగా కూడా మన రాష్ట్రానికి సంబంధించి మన వాళ్ళు కూడా ఉంటే, అంటే తెలంగాణ వాదులై తెలంగాణ ప్రాంత బిడ్డానికి సంబంధించి ఉద్యమకారులై ఉంటే బాగుండేది. ఈరోజు ఏం జరిగింది తెలంగాణ రాష్ట్రానికి అంటే తీవ్రమైన అన్యాయం జరిగింది అనేది వాస్తవమైన విషయంగా కనబడుతుంది. నేను అందుకే చెప్తున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించమని చెప్పిన, మీకు చేతులు జోడించిన, దండం పెడతా అని చెప్పిన, ఏమన్నా జరిగిందా? ఏం జరగలే. ఓటేసిర్రా? ఏసి భారతీయ జనతా పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ గంప గుర్తుగా సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటేనే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది, ఈ దేశానికి మంచి జరుగుతుంది అని గంప గుర్తుగా ఎత్తిరి. తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఏ లేదు, మా మూడు రంగుల జెండా వచ్చి మూడు పో పోట్లు పొడిచిండు మీవోడు రేవంత్ రెడ్డి, కింద ఒక రాడ్డు పైన ఒక రాడ్డు దించి అలా ఆయన చల్లగా ముఖ్యమంత్రి పీఠంలో కూకొని ఆహా ఓహో అంటూ డ్యాన్సులు వేస్తున్న పరిస్థితి. ఆయన ఏం మాట్లాడిండో తెలుసా ప్రభుత్వ ఉద్యోగుల గురించి? ఈ ముఖ్యమంత్రి మాట్లాడిన అంశాన్ని మీరు చూపెడతా. ముఖ్యమంత్రి ప్రభుత్వ ఉద్యోగుల గురించి ఏం మాట్లాడిండో ఒక్కసారి ఇనుర్రి. ప్రభుత్వ ఉద్యోగులారా మిమ్మల్ని ముఖ్యమంత్రి ఎంత ఘోరంగా కించపరిచిండో చూడు, ఒక్కసారి ఇనుర్రి. ఇగో ఇగో బొంగేం కాదు, అతిభక్తి చూపెడతారు ఈ ఉద్యోగులు అని అన్నారు. అట్లుండాలిగా మరి అని ఈయనంటే బొంగేం కాదని ముఖ్యమంత్రి అంటున్నాడు. ఇగో ఇది అతిభక్తి చూపెడతారు అంటే ఆ బొంగేం కాదని ఇగో ఈయన ఏమంటాడంటే అతిభక్తి చూపిస్తారు ఈ ఈ ఉద్యోగులు అని ఏది పొన్నం ప్రభాకర్ అన్నాడు. అంటే ఈయన ఏమంటాడు తెలుసా, అట్లుండాలి కదా మరి అని ఆయన అన్నాడు. ముఖ్యమంత్రి గారు అతిభక్తి చూపెడతారు ఈ ఉద్యోగులు అని అంటే అట్లుండాలిగా మరి ఆయన అని బొంగేం కాదని ఈయన అన్నాడు. ప్రభుత్వ ఉద్యోగులను ఎంత దారుణంగా కించపరిచిండు అనేది దయచేసి మీరు ఆలోచించాలి. ఇది ముఖ్యమంత్రి గారి పాలన. ఇక దానికి సంబంధించి ఒకసారి చూద్దాం ఎంత ఘోరం అంటే, తెలంగాణకు గుండు సున్నా, కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం. ఏది పద్దెనిమిది సార్లు ఢిల్లీకి వెళ్ళొచ్చిన సీఎం రేవంత్ రెడ్డి. మోడీ కేబినెట్లో రాష్ట్రం నుంచి ఇద్దరికీ చోటు, అయినా నిధుల కేటాయింపులలో రాష్ట్రానికి మొండి చేయి. రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీలకు చెరో ఎనిమిది సీట్లు, మజ్లిస్ నుంచి ఒక ఎంపీ, ఉత్సవ విగ్రహాల్లా పదిహేడు మంది తెలంగాణ ఎంపీలు. తెలంగాణ గొంతుక వినిపించలేని దుస్థితి, నిధులు రాబట్టలేని దైన్యం. పంజాబ్కు అన్యాయంపై నిరసన తెలిపిన ఆ రాష్ట్ర ఎంపీలు. రాష్ట్ర కేటాయింపులపై నోరు మెదపని కాంగ్రెస్ బీజేపీ ఎంపీలు. బలమైన ప్రాంతీయ పార్టీలుగా టీడీపీ జేడీయూ భారీగా నిధులు రాబట్టుకున్న పరిస్థితి. ప్రధాని మోదీ మోసం చేశారని వాపోయిన సీఎం రేవంత్. స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణకు శ్రీరామ రక్ష కేటీఆర్. సొంత పార్టీని వెనకేసుకు వచ్చిన కే ఏది కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఏం చేసి ఇలాంటి వీళ్ళు? ఒకసారి ఇక్కడ చూడుర్రి. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు జరిగిన కేటాయింపులు గుండుసున్నా. రాష్ట్రానికి పూర్ రాష్ట్రాన్ని పూర్తిగా విస్మరించారు. మిత్రపక్షాలను బుజ్జగించేలా మోదీ సర్కార్ కేటాయింపులు చేసుకున్నది తప్ప రాష్ట్ర ప్రయోజనాలపై కనీసం దృష్టి పెట్టలేదు. ప్రజల ప్రజలు పెత్తనం ఇచ్చినా మేము చేయలేని పాలకులు, మేలు చేయలేని పాలకులు ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో ఉన్నారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి అభివృద్ధిని పరుగులు పెట్టించేలా ఒక్క కేటాయింపు జరగలేదు. రాష్ట్ర అవసరాలు అవసరాలను తీర్చే నిధులు కూడా దక్కలేదు. జాతీయ పార్టీలుగా గొప్పలు చెప్పుకోవడమే కానీ రాష్ట్రానికి వీలైనన్ని నిధులు తెచ్చుకుందామన్న సోయి లేదన్న విమర్శలు కాంగ్రెస్ బీజేపీల నుంచి వినిపిస్తున్నాయి. పక్క రాష్ట్రాలు కేంద్రంలో కీ రోల్ ప్లే చేస్తూ కావాల్సినవన్నీ సాధించుకుంటుంటే తెలంగాణ మాత్రం అనాథల్లా దిక్కు దిక్కులు చూడాల్సి వస్తుంది. రాష్ట్రం గురించి కొట్లాడే ఒక్క గొంతుక కూడా లేదన్న ఆవేదన కలుగుతుంది అందరిలో అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి ఇక్కడ హైలైట్ చేసి ఈరోజు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. కొంచెం సౌండ్ పెంచు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి పూర్తిగా కూడా ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఢిల్లీ రాజకీయాలలో జాతీయ పార్టీలదే హవా. రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీలకు చెరో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. మొత్తం పదిహేడు మంది ఎంపీ సీట్లలో చెరో సగం పంచుకున్నారు. ఇక మిగిలిన ఒక్క సీటు మజ్లిస్ పార్టీ గెలుచుకుంది. లోక్సభలోనూ తెలంగాణ ప్రతినిధులుగా ఉండి బడ్జెట్ కేటాయింపులలో కనీసం జరిపి కేటాయింపులు జరిపించుకోలేకపోయారు. గొంతెత్తి అడగలేక ఢిల్లీ పాలకుల ముందు జీ హుజూర్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీలండి. ఈ ఎంపీలు మనకు చేస్తున్నది ఏందండి? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా తప్ప పెద్దగా ఏమన్నా మిగిలిందా? నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా ఈరోజు తెలంగాణ దళం బలం ఉంటే పరిస్థితి ఎట్లుండేది? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరే ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా చూపెట్టిల్లు కదా, కనీసం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి పెద్ద గుండు సున్నా అంటే కోడిగుడ్డునే చూపెట్టిల్లు. నేను చూపెడుతున్నా కదా, ఇగో ఈ గుడ్డును చూపెట్టిల్లు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణ ప్రాంతం మోసపోయింది, గోసపడుతుంది. రేపు భవిష్యత్తులో తీవ్రమైన భయంకరమైన పూర్తి స్థాయిలో కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడతాయి. అరే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కనీసం తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి అనేది కనుచూపు మేరలో కనిపించకుండా పోయింది. అందుకే నేను ఎప్పుడో చెప్పిన ప్రాంతీయ పార్టీలను మనం కాపాడుకోవాలి. ఈరోజు చంద్రబాబు ఎన్డీఏలో కూటమి కాబట్టి ఆ ప్రభుత్వానికి సంబంధించి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి, అటు జేడీయూకు సంబంధించి సపోర్ట్ చేస్తున్నది కాబట్టి వాళ్లకు బీహార్కు ఇటు ఆంధ్రప్రదేశ్కు వరాల జల్లు గులిపించిల్లు. మరి తెలంగాణకి ఏది దిక్కు దివానా లేకుండా పోయింది. మళ్ళీ చెప్పుకోవడానికి తెలంగాణలో ఇద్దరు కేంద్ర మంత్రులు, ఒక ఆయన పేరు కిషన్ రెడ్డి, ఇంకొక ఆయన పేరు బండి సంజయ్. వీళ్ళిద్దరు ఉండేందుకు ఆళ్ళ పొద్దుగల రాజీనామా చేయాలి ఆ భారతీయ జనతా పార్టీకి. ఇక కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ముఖం చూసి ఆయన తోపు తురుం హీరో అంటూ ఆయనకి ఎనిమిది మందిని అప్పచెప్తారు. లేదు లేదు రాష్ట్రంలో కాదు సెంట్రల్లో ఎట్లానైనా కూడా భారతీయ జనతా పార్టీ రావాలని ఆ ముఖాలకు అటో ఎనిమిది సీట్లు ఇస్తారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఉంటే, బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు కనుక పార్లమెంట్లో ఉంటే పరిస్థితి ఏంది? నాగర్ కర్నూలులో చదువుకున్న మొగుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను నిలబెట్టింది. దాంతోపాటు ఇక్కడ కలెక్టర్గా పనిచేసిన వ్యక్తిని నిలబెడితిమి, ఇంకోవైపున బోయినపల్లి వినోద్ కుమార్ను నిలబెడితిమి. అందరూ కూడా చదువుకున్న వ్యక్తులే కదా. వాళ్ళందరినీ నిలబెట్టి ఈరోజు కనీసం తెలంగాణ ప్రాంత బిడ్డలకు అన్యాయం జరుగుతుంటే ఏ ఒక్కడు మాట్లాడతలేడు కదా. ఇది ఎంత బాధాకరమైన విషయం అండి. ఈడ ఒక్క చోటనే కాదు కదా, మొత్తం మనకు అన్యాయమే జరిగిపోయింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం అన్యాయమే జరిగిపోయింది. తీవ్రమైన అన్యాయం చేసిలు. పార్లమెంట్లో మామూలు అన్యాయం జరగలే ఈరోజు. ఇగో మొత్తం బీహార్కు భారీ బడ్జెట్, ఆంధ్రాకు అదిరిపోయే ప్యాకేజీ ఎనిమిది ప్లస్ ఎనిమిది మొత్తం కాంగ్రెస్ మందికి ఇటు బీజేపీకి, తెలంగాణకు గుండు సున్నా. జాతీయ పార్టీలకు చెరో ఎనిమిది సీట్లు ఇచ్చిన బడ్జెట్లో మాత్రం తెలంగాణకు జీరో. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం, పార్లమెంట్లోనైనా నోరైనా ఎత్తని తెలంగాణ కాంగ్రెస్ బీజేపీ ఎంపీలు. వేతన జీవులకు తీవ్ర నిరాశ, కొత్త కొత్తగా ఐటీకి ఊరట అంతంతే అంటూ కూడా చూడొచ్చు. ఇక ఎరువులు, ఆహార, వంట గ్యాస్ సబ్సిడీలో ముప్పై రెండు వేల కోట్లు భారీ కోత. వెండి బంగారంపై సుంకం తగ్గి తగ్గింపు, ఇక దాదాపు నాలుగు వేలు తగ్గి తగ్గిన రేటు అంటూ కూడా చూడొచ్చు. ఇక భూములకు ఆధార్, నిత్యావసరాలకు ధరల కట్టడిపై నిర్మల మౌనం అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి కేంద్ర బడ్జెట్కు సంబంధించి నలభై ఎనిమిది పాయింట్ రెండు లక్షల కోట్ల కేంద్ర బడ్జెట్, నిరుద్యోగులకు మూడు కీలక ఆ స్కీములు, కొత్త ఉద్యోగులకు ఉద్దీపన చర్యల, ఆవాస్ యోజన కింద మూడు కోట్ల ఇండ్లు, రైల్వే ఆధునీకరణకు భద్రతకు లక్ష కోట్లు, పారిశ్రామిక కార్మికులకు అద్దె గృహాలు, ఫోన్లపై కస్టమ్స్ డ్యూటీ పదిహేను శాతం తగ్గింపు, యూజీసీ ఐఐటీల నిధులలో భారీ కొరత అంటూ కూడా కోత అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి. ఏమైపోయింది అంటే ఒకసారి చూడాలి.
తెలంగాణ ఆత్మగౌరవం కాపాడాలన్నా, రాష్ట్ర హక్కులు పరిరక్షించాలన్నా, ఢిల్లీ మెడలు వంచి నిధులు తేవాలన్నా, నదులలో నీళ్ల అల్లో మన వాటా మనకు దక్కాలన్నా, సింగరేటి సింగరేణి ప్రైవేట్ పరం కావద్దన్నా పార్లమెంట్లో బీఆర్ఎస్ ఎంపీలు ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజలుగా మీరిచ్చే బలమే నా బలం. పైన కేంద్రంలో వచ్చేది సంకీర్ణ ప్రభుత్వమే, అది ప్రాంతీయ పార్టీలపై ఆధారపడాల్సిన అవసరం వస్తుంది. బీఆర్ఎస్ను గెలిపిస్తే తెలంగాణకు కావాల్సిన నిధులు బాజాప్తుగా తెచ్చుకోవచ్చు. ఎంపీ ఎన్నికల సమయంలో కేసీఆర్ జిల్లా జిల్లా తిరిగి మాట ఇది. ఇవాల్టి కేంద్ర బడ్జెట్ను చూస్తే మాటలు ఎంత సత్యమో అర్థమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ ఆ రోజే చెప్పిండు, ఏమని చెప్పిండు అంటే, ఈ దొంగల లంగల అద్దురానైనా తెలంగాణలో ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంటేనే పూర్తి స్థాయిలో కూడా మనకు చాలా ఏంది అంటే పూర్తిగా కూడా మనకి ఇబ్బంది పడదు అని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఈరోజు ఏం జరిగిపోయింది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఈ విషయానికి సంబంధించి అంటే, ఇక జాతీయ పార్టీలైన భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్కు చెరో ఎనిమిది మంది ఎంపీలను గెలిపిస్తే ఒక్క పార్టీ ఢిల్లీ నుంచి కేంద్ర మంత్రి పదవులు తెచ్చుకున్నది, మరో పార్టీ ఢిల్లీకి కప్పం కడుతున్నది, మరో మరి తెలంగాణకు ఒరిగింది ఏంది అంటే కోడిగుడ్డు. ఇక ఇంకోవైపు చూడొచ్చు, నలభై ఎనిమిది లక్షల కోట్ల బడ్జెట్లో నాలుగు పైసలు కూడా రాలే. ఎనభై పేజీల నిర్మలా ప్రసంగంలో ఒక్కసారైనా తెలంగాణ పేరు వినబడలే. ఉమ్మడి రాష్ట్రంలోనైనా ఒక ఆయన అసెంబ్లీలో తెలంగాణ పదాన్ని నిషేధిస్తే ఆయన మద్దతుతో కేంద్రంలో నిలబడి ప్రభుత్వం ఈరోజు బడ్జెట్లో తెలంగాణ పదం లేకుండా చేసింది. ఎంత దుర్మార్గం అండి ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలారా. మీకు భారతీయ జనతా పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకండి, మనం ఏది ప్రాంతీయ పార్టీని కాపాడుకోవాలి, ఈ పార్టీని కాపాడుకోకపోతే రేపు ఇబ్బంది అయిపోతుంది, ఈ పార్టీకి సంబంధించి చాలా రకాలుగా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పిన. ఏమని చెప్పిండు కేసీఆర్? ఏం తప్పు చెప్పిండండి? ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఏం తప్పు చెప్పిండు? ఢిల్లీ మెడలు వంచాలన్నా, సింగరేణి ప్రైవేట్ పరం కావద్దన్నా, లేకపోతే నదులలో నీళ్లు మన వాటా దక్కాలన్నా, లేకపోతే పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడాలన్నా బీఆర్ఎస్ పార్టీ ఉండాలి అని చెప్పిండు. ఈ రోజు ఏమైపోయింది? పూర్తి స్థాయిలో కూడా ఆగమైపోయింది. అరే నలభై ఎనిమిది లక్షల కోట్ల బడ్జెట్, ఎనభై పేజీల ప్రసంగం అండి నిర్మలా సీతారామన్ ప్రసంగం. నలభై ఎనిమిది లక్షల కోట్ల బడ్జెట్లో కనీసం నలభై ఎనిమిది పేజీలలో తెలంగాణ ప్రాంతానికి సంబంధించి తెలంగాణ ప్రాంతం, తెలంగాణ అనే పదమే వినబడలేదు. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జై తెలంగాణ అంటే అసెంబ్లీలో నిషేధించినట్టు ఈరోజు పార్లమెంట్లో జై తెలంగాణ అనే పదాన్ని నిషేధించినట్టుగా బాధ అనిపిస్తుంది. ఇది వాస్తవం. ఇక చూడుర్రి మీరే, దేశాన్ని సాకుతున్న రాష్ట్రాలలో ముందున్న తెలంగాణ ఇప్పుడు ఢిల్లీలలో ఎవరు పట్టని ఓ అనాథ. ఇక్కడ నుంచి ఎన్నికైన సభలలో కూర్చున్న ఎంపీలు మూగ ప్రేక్షకులు. నిర్మలా పద్దులో నిర్లక్ష్యంపై పంజాబ్ వాళ్ళు గొంతె గొంతెత్తారు, కర్ణాటక వాళ్ళు కత్తులు నూరారు, బెంగాల్ వాళ్ళు గర్జించారు. కానీ తెలంగాణ గొంతుకలే సభ లోపల బయట పెగలలేదు. ప్రాంతీయ పార్టీలను గెలిపించుకున్న రాష్ట్రాలు కొమ్ములు విరిసి నిధులు మళ్లించుకుంటుంటే మన జాతీయ పార్టీ ప్రతినిధులు అధిష్టానాల ముందు తల వంచుకుంటూ తిరుగుతున్నాయి. పోలవరంతో దేశానికి ఆంధ్ర ఆహార భద్రత ఇస్తుందని నిర్మలా చెప్తే మరి దేశంలోనే అత్యధిక ధాన్యం పండిస్తున్న అన్నపూర్ణ తెలంగాణ సంగతి ఏంటని అడిగే దిక్కు దివానా లేకుండా పోయింది. ఎస్, వాస్తవం. ఈ దేశంలో అన్నపూర్ణ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దితే కనీసం ఏ ఒక్కరు కూడా మాట్లాడలే ఇక్కడ. నా తెలంగాణ మీ అందరికీ తెలుసో లేదో తెలంగాణ బిడ్డలారా, అనాథలా మారిపోయింది. పార్లమెంట్లో తెలంగాణ రాష్ట్రం అనాథలా అయిపోయింది. అందరూ ఉండి అనాథలా మారిపోయినా అంటాం కదా. ఈరోజు పార్లమెంట్లో మన తెలంగాణ రాష్ట్రం అనాథలా మారిపోతా ఉంటే చూస్తూ ఊరుకోలేక ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో తెలంగాణ ప్రాంత బిడ్డలు ఉన్నారు. ఎంత బాధాకరం అండి ఇది. కనీసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి, ఎంత బాధాకరం. నా తెలంగాణ జాతీయ స్థాయిలో పార్లమెంట్లో అనాథలా మారిపోయింది. అనాథ అయింది ఈరోజు నా తెలంగాణ. నా తెలంగాణ గురించి చెప్పుకుంటూ నేనే ఏడవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఇగో భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ కోడిగుడ్లను అప్పచెప్పినాయి, గుడ్లను అప్పచెప్పినాయి అంతే. వీళ్ళు మనకేమి ఇయ్యలే. తెలంగాణకు బడ్జెట్ ఏంది అంటే కోడిగుడ్డు. నేను చెప్తున్నా కదా ఈరోజు ఈరోజు నా తెలంగాణ అనాథ అయిపోయింది. ఇగో ఇక్కడ చూడుర్రి, ఇదే మన నిలదీస్తే ఇంటి పార్టీ లేని లోటు వెక్కిరిస్తా ఉంటే తెలంగాణకు రిక్తహస్త ప్రణాళికను కేంద్రం తన బడ్జెట్ ద్వారా ప్రకటించింది. ఇప్పుడు ఒకటే ప్రశ్న, ఈ జాతీయ పార్టీలతో తెలంగాణకు ఒరిగేదేంటి? ఉత్సవ విగ్రహాలు వంటి ఆ పార్టీ ప్రతినిధులతో ఒరుగుతున్నదేమిటి అనేది మనం నినదించాలి, నినాదించాలి, రణం చేయాలి, గర్జించాలి. నేను భారతీయ జనతా పార్టీ జెండా పట్టినా, నేను కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినా అని తిరగకూర్రి. దయచేసి దయచేసి తిరగకండి, మీకు దండం పెడతా. నా తెలంగాణ పార్లమెంటులో దిక్కు దివానా లేని ఒక అందరూ ఉండి అనాథలా మారిపోయింది. అరే అన్నపూర్ణ రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడలే, అది ఎక్కడో ఆంధ్రప్రదేశ్లోనట పోలవరంతో దేశానికి ఆంధ్ర ఆహార భద్రత ఇస్తుందని నిర్మలా చెప్తే, మరి దేశంలోనే అత్యధిక ధాన్యం పండించిన తెలంగాణ రాష్ట్రం గురించి ఏం మా తెల అన్నపూర్ణ తెలంగాణ అని ఒక్కరు అడిగే ప్రశ్న దిక్కు దివానా లేకుండా పోయింది ఈరోజు. ఎస్, ఎంత బాధాకరమైన విషయం ఇది.